హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Lakshmi అనుగ్రహం పొందాలంటే మనం కొన్ని కొన్ని ధర్మాలను పాటించాల్సి ఉంటుంది. గృహంలో ధనవృష్టి కురవాలన్నా, ఐశ్వర్యం మన ఇంట్లోకి రావాలన్నా మీరు కొన్ని కొన్ని పద్ధతులను పాటించవలసి ఉంటుంది. ఆ పద్ధతులు ఏంటనేది ఇప్పుడు చూద్దాం. అమ్మవారిని శ్రీ సూక్తంలో ఒక శ్లోకంతో స్తుతిస్తారు. ఆ శ్లోకం ఏంటంటే, పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాక్షే పద్మదలాయతాక్షి. ఈ శ్లోకంలో పద్మంతో పాటు అమ్మని వర్ణించడం జరిగింది. పద్మం అంటే తామర పువ్వు. ఈ తామర పువ్వు ఇంట్లో స్థాపించి పూజించడం వలన లక్ష్మీదేవి వచ్చి తీరుతుంది. కాబట్టి పద్మంని ఎక్కడెక్కడ పెట్టాలో ఇప్పుడు చూద్దాం. ముందు వంటగదిలో స్టవ్ కింద శుభ్రం చేసి పద్మం ముగ్గు వేస్తూ ఉండాలి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అన్నపూర్ణాదేవిగా వచ్చి చేరుతుంది. రెండవ ప్రదేశం పూజగది. మనం ఎక్కడైతే దేవుడి ఫోటోలు పెట్టుకుంటామో అక్కడ ఖచ్చితంగా బియ్యపిండిలో పచ్చకర్పూరం కలిపి పద్మం ముగ్గు వేస్తే పచ్చకర్పూరం సువాసనకే అమ్మవారు వచ్చి చేరుతుంది. ఇలా ప్రతి శుక్రవారం చేయగలగాలి. మూడవ ప్రదేశం, ప్రతి ఇంట్లో శుక్రవారం సాయంత్రం కల్లాపి చల్లి గుమ్మం దగ్గర పద్మం ముగ్గు వేయాలి. అలా వేయటం వలన పద్మం ముగ్గు ఎక్కడ ఉంటుందో అక్కడికి లక్ష్మీదేవి ఆవాహనం అవుతుంది. నాలుగవ ప్రదేశం, తామర పువ్వుని కొని తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టాలి. ఇలా పెట్టడం వలన లక్ష్మీదేవి ఆ తామర పువ్వులో కూర్చోవడానికి వస్తుంది. ఇలా కూడా మనం అమ్మవారికి ఆహ్వానం పలుకుతాము. ఎప్పుడైతే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందో అప్పుడు దరిద్ర దేవత ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. ఇలా ప్రతి శుక్రవారం చేయగలిగితే మన ఇంట్లో ధనవృష్టి కురవడం ఖాయం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.